దేవునికి స్తోత్రములు. లైవ్లో, యూట్యూబ్లో వీక్షిస్తున్న సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి, ఉదయకాల సమయంలో నీ సన్నిధిలోనికి మమ్మల్ని అందరినీ సజీవులుగా ఉంచి నీ సన్నిధిలోనికి నడిపించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. నీ సన్నిధిలోనికి చేరిన మేము ఈరోజు వాక్యం నేర్చుకుంటుండగా ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుని మా ఆత్మీయ ప్రయాణంను వాక్యంకు లోబడి, వాక్యంకు భయపడి, వాక్యానుసారంగా జీవించి నీకు మహిమ తెచ్చేవారంగా, ఘనత తెచ్చేవారంగా ఉండే ధన్యత భాగ్యం మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మరి సహోదరి సహోదరులు అందరూ ఎలా ఉన్నారు? మరి సంతోషంగా ఆనందంగా ఉన్నారా? మరి సంతోషంగా ఆనందంగా ఉండాలి. మనమందరము సంఘంగాను సమాజంగాను కూడుకొని మరి మనమందరం మన అందరి ఆత్మలకు కన్నతండ్రి అయిన దేవుని ఆరాధించడానికి, ఆయనను కొనియాడడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించాలి. సహోదరులమైన మనము ఒకరికొకరు వందనములు చెల్లించుకోవాలని బైబిల్లోని ఆత్మనియమము సూచిస్తుంది. దాన్ని మనము అర్థం చేసుకుంటూ అనుసరిస్తూ ముందుకు సాగుదాం ప్రియులారా. మరి ఈరోజు బైబిల్ తరగతి బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుంటూ మన ఆత్మీయ ప్రయాణంను వాక్యంకు భయపడి వాక్యానుసారంగా జీవించి మన ఆత్మీయ ప్రయాణంను మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము ప్రియులారా. మరి ప్రియులారా, ఈరోజు ధర్మశాస్త్రము సంపూర్ణ వివరణ అనే అంశమును ఫేస్బుక్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ మీ చేరువలోనికి మీతో వాక్యం పంచుకొనడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధుడనై ఉన్నాను ప్రియులారా. ప్రియులారా, మరి ఈరోజు ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ గురించి నేర్చుకుందాం. ఈ వాక్యం చెప్పబడుతుండగా ఒక వ్యక్తిని గురించి కానీ, ఒక సంస్థను గురించి కానీ, ఒక సంఘమును గురించి కానీ మాకే తెలుసు, మీకు ఎవరికి తెలియదు అనే ఉద్దేశంతో కాకుండా బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుంటూ మన ఆత్మీయ ప్రయాణం సరిదిద్దుకుంటూ వాక్యంకు లోబడదాం. వాక్యానుసారంగా జీవించి మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము ప్రియులారా. మరి ఈరోజు మరి ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనే అంశము నేర్చుకుందాం పిల్లరా. మరి ఈ అంశంలో మరి ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనే అంశము మరి ఇంతవరకు మనము చాలా నేర్చుకున్నాము. ఎన్ని పాఠాలు అంటే సుమారు పిల్లరా మరి 31 పాఠాలు నేర్చుకున్నాం పిల్లరా. ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనే అంశంలో చాలా పాఠాలు నేర్చుకున్నాం పిల్లరా. మరి ధర్మశాస్త్రం ఎవరికి ఇవ్వబడ్డది?
ఎవరు అనుసరించడానికి ఇవ్వబడ్డది అనేది మనము మరి మనము సాధారణంగా కొన్ని మనం మాట్లాడుకుంటే పిల్లరా, ధర్మశాస్త్రం ఒకనాడు దేవుని జనాంగమైన ఇజ్రాయిల్కి ఇవ్వబడ్డది. మరి ధర్మశాస్త్రం అనుసరిస్తే నీతిమంతులవుతారు, అతిక్రమించే శాపగ్రస్తులవుతారు. మరి ఒకనాడు దేవుడు లేని అన్యజనులకు కూడా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు చేస్తే వారు కూడా నీతిమంతులవుతారు. మరి వారిరువురు ధర్మశాస్త్ర క్రియలు చేయలేదు. ధర్మశాస్త్రం ఎలాంటిది? జ్ఞాన సత్య స్వరూపమైనది, నీతి గలది. దాన్ని అనుసరిస్తే నీతిమంతులవుతారు, అతిక్రమించే శాపగ్రస్తులవుతారు. మరి ధర్మశాస్త్రము అందరినీ ఏం చేసింది? ధర్మశాస్త్రం అందరినీ పాపంలో బంధించింది. మరి ధర్మశాస్త్రము అందరినీ పాపంలో బంధించిన వారిని విడిపించడానికి మరి దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి, కాలము పరిపూర్ణమైనప్పుడు, ఏ కాలము? అబ్రాహాముకు వాగ్దానం చేసిన కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన సొంత కుమారుని యేసుక్రీస్తును ఈ లోకానికి పంపి, నీలాంటి నాలాంటి పాప శరీరాకారంతో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు? ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో వచ్చాడు. ధర్మశాస్త్రంకు లోబడ్డాడు. ధర్మశాస్త్రము అనుసరించాడు. ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేశాడు. మరి ఈ ధర్మశాస్త్రం అనే చట్టము కొట్టివేయబడింది. యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేసి, మరి మరణించి లేఖనాల ప్రకారంగా మూడో దినమున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి, పరలోకంలో ఉన్న పరిశుద్ధాత్మని పంపించి, ఆ పరిశుద్ధాత్మని పంపిస్తే ఆ పరిశుద్ధాత్మని పొందుకున్న 12 మంది యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుత్థానము గురించి సువార్తను ప్రకటించారు. చూడండి పిల్లరా, మరి ఆ పాత నిబంధన అనే ధర్మశాస్త్రం అనే చట్టం కొట్టివేయబడ్డది. కొత్త నిబంధన. మరి కొత్త నిబంధన ఎవరు అనుసరించాలి? కొత్త నిబంధన క్రైస్తవులు అనుసరించవలసిన చట్టము. చూడండి పిల్లరా, యేసుక్రీస్తు నమ్ముకోవడం ద్వారా ఏం జరుగుతుంది? దేవుడు అనుగ్రహించే ఈవులు అనేది చాలా పాఠాలు నేర్చుకున్నాం పిల్లరా. ఏమేం పాఠాలు ఈరోజు మనము మరి ధర్మశాస్త్రం సంపూర్ణ వివరణ అనేది పూర్తిగా అయిపోయింది. సుమారు 31 పాఠాలు నేర్చుకున్నాం పిల్లరా. ఈ 31 పాఠాలు మరి దయచేసి క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము. ఏమిటి పిల్లరా, మేము తెలుసుకున్నది, మేము నేర్చుకున్నది మీ చేరువలోనికి మీ యొద్దకు పంపాము. మరి ఉచితంగా పొందుకున్న మేము, మీరు కూడా ఉచితంగా పొందుకోండి. చూడండి పిల్లరా, మేము గల్ఫ్ ప్రాంతాల్లో ఉన్నాం. గల్ఫ్ ప్రాంతాల్లో బేరన్లో ఉండి మాకిచ్చిన దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మరి మేము వాక్యం నేర్చుకున్నాము. వాక్యం అవునని రుజువుపరుచుకొని ఆ వాక్యాన్ని నేర్చుకొని, ఆ నేర్చుకున్న దాన్ని మా యొద్దనే ఉంచుకోకుండా అనేకులకు పంచాలి. అనేకులకు పంచడానికి మరి క్రీస్తు ప్రేమ మమ్మల్ని బలవంతం చేయడం బట్టి, మాకిచ్చిన సామర్థ్యంను బట్టి మేము మీ అందరికీ మీ చేరువలోనికి ఫేస్బుక్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ మీ చేరువలోనికి వాక్యం తీసుకొని వస్తున్నాం పిల్లారా. వాక్యము లేఖనాల ప్రకారంగా అవునా కాదా అని లేఖనాలు పరిశీలన చేసుకొని లేఖనాలు నేర్చుకోండి.
మరి లేఖనాలు బైబిల్ తరగతి నేర్చుకొని, వాక్యాన్ని రుజువుపరుచుకొని వాక్యాన్ని అనేకులకు పంచాలి. ఈరోజు ప్రియులారా, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా మరి అనేకులు మరి అదే ఆ విధంగానే వెళ్ళిపోతున్నారు పిల్లరా. బైబిల్నే చూపెడుతున్నారు. మరి పాత నిబంధన ఎవరికి ఇచ్చారు? కొత్త నిబంధన ఎవరికి ఇచ్చారు? మరి ధర్మశాస్త్రము మరి ఏం చేస్తుంది? ధర్మశాస్త్రం అందరినీ పాపములో బంధించిన వారిని విడిపించడానికి యేసుక్రీస్తు మరి ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో వచ్చాడు. ధర్మశాస్త్రంకు లోబడ్డాడు, ధర్మశాస్త్రం అనుసరించాడు, ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేశాడు పిల్లరా. కొట్టివేసి చూడండి పిల్లరా, యేసుక్రీస్తు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున తిరిగి లేచాడు. లేఖనాల ప్రకారంగా మూడో రోజున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరలోకంలో ఉన్న పరిశుద్ధాత్మను పంపిస్తే ఆ పరిశుద్ధాత్మని పొందుకున్న 12 మంది అపొస్తలులు యేసుక్రీస్తు మరణ సమాధిని గురించి సువార్తను ప్రకటించారు. చూడండి, ప్రారంభంలో వారికి మరి చూడండి వారి మీదున్న పెద్దలు మీరు దేనిని గురించి అన్నా చెప్పండి కానీ యేసునామం గురించి ప్రకటించకూడదు అని ఆజ్ఞ ఇచ్చారు, ఖండితంగా చెప్పారు. కానీ వారు ఏమంటారు? మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా ఉండలేం. చూడండి పిల్లరా, ఎందుకు? వారికి వాస్తవం అనేది తెలిసిపోయింది. చూడండి పిల్లరా, మరి యేసుక్రీస్తు మహిమను ధరించుకున్న వారు యేసుక్రీస్తు మరణ సమాధిని గురించి సువార్తను ప్రకటించాలి. ఆ సువార్తలో ఏముంది? ఆ సువార్తలో ఉంది దేవుని శక్తి. దేవుని శక్తి ఏం చెప్తుంది? నేను మనమై ఉన్న ఆత్మను రక్షించింది. మరి నేను మనమై ఉన్న ఆత్మ ఏమైంది? చూడండి, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతులుగా ఉన్నాము. చూడండి, మృతులుగా ఉన్న మనందరినీ మరి సజీవులుగా చేయడానికి, పరలోకంలో ఉన్న కన్న తండ్రి యొద్దకు తీసుకెళ్ళడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు పిల్లరా. ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు? తండ్రి చిత్తం నెరవేర్చాడు పిల్లరా. తండ్రి చిత్తం ఏంది? ఏ ఒక్కరు నశించిపోవడానికి దేవునికి ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలి. అందుకోసమే దేవుని చిత్తమేంది? దేవుని చిత్తము ఏ ఒక్కరు నశించడానికి వీలు లేదు. అందరూ మరి వాక్యము, అందరూ సత్యం తెలుసుకోవాలని, అందరూ దేవుని యొద్దకు రావాలని దేవుని సంకల్పం పిల్లరా. ఆ సంకల్ప ప్రకారం యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, ధర్మశాస్త్రం అనుసరించాడు, ధర్మశాస్త్రాన్ని సిలువలో కొట్టివేశాడు. కొట్టివేసి చూడండి పిల్లరా, లేఖనాల ప్రకారంగా మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి పరలోకంలో ఉన్న పరిశుద్ధాత్మను పంపిస్తే ఆ పరిశుద్ధాత్మను పొందుకున్న 12 మంది యేసు క్రీస్తు మరణ సమాధిని గురించి, మరణ పునరుత్థానం గురించి సువార్తను ప్రకటించారు. ఆ సువార్తలో ఉంది దేవుని శక్తి. అందుకోసమే పౌలు, అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అంటున్నాడు పిల్లరా. అందుకోసమే పిల్లరా, ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనేది పూర్తిగా చేయబడ్డది. ఆ పూర్తిగా చేయడానికి దేవుడు గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడు. ఆ భాగ్యాన్ని మేము పొందుకున్న ఆ భాగ్యాన్ని మీ చేరువలోనికి, మీ వద్దకు తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. పిల్లారా, మరి క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకొంచున్నాను. మేము నేర్చుకున్నాము, మీరు నేర్చుకోండి. లేఖనాల ప్రకారంగా లేఖనాలు చూసుకోండి, లేఖనాలు రాసుకోండి, లేఖనాలు వినండి, అవునని రుజువుపరచుకొని మీరు దాన్ని సరిచేసుకొని మరి మీరు కూడా అనేకులకు సువార్తను ప్రకటించాలి.
చూడండి పిల్లరా, అందరూ వాక్యం వెలుగులో నడవాలి. వాక్యం వెలుగులో నడిచి మనం అందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను, ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము పిల్లరా. మరి ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణలో ఏమేం పాఠాలో మనము ఒక్కొక్కటిగా కొన్ని కొన్నిగా చెప్పుకుందాం పిల్లరా. ధర్మశాస్త్రము సంపూర్ణ వివరణ అనేది ఒక పాఠం నేర్చుకున్నాం పిల్లరా. మొదటి పాఠముగా ధర్మశాస్త్రం అనగానేమి అనేది నేర్చుకున్నాం పిల్లరా. ధర్మశాస్త్రం అనగానేమి అనేది పాఠం నేర్చుకున్నాము. రెండవదిగా బైబిల్ గ్రంథంలో రెండు నిబంధనలు కలవు, రెండో పాఠము. మూడో పాఠము పాత నిబంధన ఎవరు అనుసరించాలి, కొత్త నిబంధన ఎవరు అనుసరించాలి, మూడో పాఠం. నాలుగో పాఠము ధర్మశాస్త్రము అనేక పేర్లు, ధర్మశాస్త్రమునకు అనేక పేర్లు, అనేక పర్యాయ పదాలు అనేది ఆ పాఠం ఉన్నది పిల్లరా, నాలుగో పాఠం. ఐదో పాఠముగా ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్రము ఎందుకు ఇయ్యవలసి వచ్చెను. చూడండి పిల్లరా, ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్రము ఎందుకు ఇయ్యవలసి వచ్చెను, ఐదో పాఠం. ఆరో పాఠముగా ఇజ్రాయేలీలు ధర్మశాస్త్రము అతిక్రమించారు. ఆరో పాఠము ఇజ్రాయేలీలు ధర్మశాస్త్రము అతిక్రమించారు. ఏడో పాఠము పాపాన్ని తీసివేయుటకు యేసుక్రీస్తు ఏం చేయాలి, ఏడో పాఠం పిల్లరా. ఎనిమిదో పాఠము ధర్మశాస్త్రము ఎందుకు కొట్టివేయబడింది, ధర్మశాస్త్రము ఎందుకు కొట్టివేయబడింది. తొమ్మిదో పాఠము ధర్మశాస్త్రమునకు వేరుగా బయలుపరచబడిన నీతి ఏది. చూడండి పిల్లరా. 10వ పాఠము ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి మనల్ని విమోచించడానికి యేసుక్రీస్తు ఏం చేశాడో, 10వ పాఠం పిల్లరా. మరి 11వ పాఠం పిల్లరా, నాటి యూదులకు ఇవ్వబడిన ధర్మశాస్త్ర విషయంలో నేడు క్రైస్తవులలో గల వివాదాంశము ఏది, 11వ పాఠం పిల్లరా. 12వ పాఠం పిల్లరా, మధ్య గోడ, మధ్య గోడ. చూడండి పిల్లరా. మరి 12వ పాఠము మోయలేని కాడి, మోయలేని కాడేది ధర్మశాస్త్రము. చూడండి పిల్లరా. మరి 14వ పాఠంగా పిల్లరా, అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి అని చెప్పిన యేసుక్రీస్తు మీరు భూదిగంతముల వరకు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడని ఎందుకు చెప్పెను. చూడండి పిల్లరా, ఇలాంటి అద్భుతమైన పాఠాలు పిల్లారా. మరి 15వ పాఠముగా చూడండి, పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసము, ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఉన్నది పిల్లారా. మరి 16వ పాఠముగా మృతులలో నుండి లేపబడిన క్రీస్తు అను వేరొకరిని చేరుటకు మీరును ఆయన శరీరము ద్వారా దేని విషయంలో మృతులైతిరి అనేది పార్ట్ 1, పార్ట్ 2 ఉన్నది పిల్లారా. మరి 17వ పాఠముగా అక్షరము చంపును ఆత్మ జీవింపజేయును, ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఉన్నది పిల్లారా. మరి చూడండి పిల్లారా, 18వ పాఠం యాజకులలో దిద్దుబాటు, 18వ పాఠం యాజకులలో దిద్దుబాటు. మరి 19వ పాఠము ధర్మశాస్త్రము నియామకము ఎక్కడ జరిగింది, ఎవరి ద్వారా నియమింపబడింది.
19 పాఠం పిల్లారా. మరి 20 పాఠము యేసుక్రీస్తు ఆరోహణమైనప్పుడు చెరను చెరగా కొనిపోయిన చెర ఏది? ఇది పార్ట్ 1, పార్ట్ 2 ఉన్నది పిల్లారా. మరి 21 పాఠము పిల్లారా, మరి చెరను చెరగా కొనిపోయి మనుషులకు అనుగ్రహించిన ఈవులు. ఈ పాఠంలో తొమ్మిది భాగాలు ఉన్నాయి పిల్లారా. ఈ పాఠంలో తొమ్మిది భాగాలు ఉన్నాయి పిల్లారా. చూడండి పిల్లారా, మనం ఆలోచన చేసినట్లయితే ఇది తొమ్మిది భాగాలు, 2, 2, 4 అంటే చూడండి పిల్లారా, సుమారు 31 పాఠాలు మరి ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనే భాగంలో ఉన్నాయి పిల్లరా. మరి ఈ భాగంలో మీకు లేఖనానుసారంగా, బైబిల్లోని లేఖనానుసారంగా, బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు, ఆత్మ సంబంధమైన సంగతులతో మీ యొద్దకు, మీ చేరువలోనికి వాక్యం తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధుడనై ఉన్నాను పిల్లారా. పిల్లారా, మరి దయచేసి ఆ క్రీస్తు ప్రేమను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. మీరు నేర్చుకోండి, మీరు వినండి, అవునని రుజువుపరుచుకొని మీరు అనేకులకు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను అందరము మనము లేఖనాలను అర్థం చేసుకొని మన ఆత్మీయ స్థితిని సరిదిద్దుకొని మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాము పిల్లారా. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మరి మనల్ని మనమే ఆలోచన చేసుకుందాం పిల్లారా. చూడండి పిల్లారా, మరి ప్రభు అయిన యేసుక్రీస్తుని ధరించుకున్న వారై, చూడండి పిల్లారా, యేసుక్రీస్తుని ధరించుకున్న మనము, ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమను ధరించుకున్న మనము, ఆ మహిమను పొందుకున్న మనము ఆ మహిమను అనేకులకు పంచాలి. చూడండి పిల్లారా, ప్రారంభంలో అపొస్తలులు ఏం చేశారు? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తీసం పొందిన వారు, పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఏమని ప్రకటించారు? యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుత్థానం గురించి సువార్తను ప్రకటించారు. చూడండి పిల్లారా, ఆ సువార్తలో ఉంది దేవుని శక్తి. చూడండి పిల్లారా, సువార్తని ప్రకటించాలి. ఆ సువార్తలో ఉంది దేవుని శక్తి. ఆ దేవుని శక్తి నేను మనమై ఉన్న ఆత్మను రక్షింపచేస్తుంది పిల్లారా. అందుకోసమే చాలా అద్భుతమైన అంశం పిల్లారా. ఈ అంశంలో సుమారు 31 పాఠాలు ఉన్నాయి పిల్లారా. ఆ 31 పాఠాలు పూర్తిగా చేయబడ్డది. మరి దేవుని చిత్తమైతే మళ్ళొచ్చే వారం నుంచి క్రీస్తు రాజ్యం అనే పాఠము మరి చెప్పబడుతుంది పిల్లారా. మరి దయచేసి క్రీస్తు ప్రేమను బట్టి మీ అందరినీ బతిమాలుకొనుచున్నాను. మరి మీరు నేర్చుకోండి, అనేకులకు ప్రకటించండి. ఇంత గొప్ప ధన్యత భాగ్యము దేవుడు మరి ఈ గల్ఫ్ ప్రాంతాల్లో, బహ్రెయిన్లో మాకు ఇచ్చి అనుగ్రహించిన విధానమునకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మరి ఎక్కడున్నా, ఏ విధమైన పరిస్థితిలో ఉన్నా మనకున్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని లేఖనాలను నేర్చుకోండి. లేఖనాల వెలుగులో మన ఆత్మీయ జీవితం సరిదిద్దుకుంటూ వాక్యం మనం ఏది మాట్లాడినా లేఖనము, లేఖనాధారాలతో మన ఆత్మీయత స్థితిని సరిదిద్దుకోవాలి. అలాంటి పరిస్థితిలో మనమందరము ఉండాలి అన్నది సదుద్దేశంతో మేము నేర్చుకున్నాం. మీరు నేర్చుకుని వాక్యం వెలుగులో ఉండి అనేకులకు సువార్తను ప్రకటించాలని క్రీస్తు ప్రేమను బట్టి బతిమాలుకుంటున్నాను. అందుకోసమే ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనేది ఈ రోజుకు పూర్తి అయిపోయింది. సుమారు 31 పాఠాలు నేర్చుకోవడం జరిగింది. ఆ నేర్చుకున్న దాన్ని మీ చేరువలోనికి మరి ఫేస్బుక్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ మీ చేరువలోనికి మీకు వాక్యం పంచుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణలో 31 పాఠాలు నేర్చుకోవడానికి, మరి ఆ నేర్చుకున్న దాన్ని మీ చేరువలోనికి మరి దేవుడు అందరికీ పంచడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధుడైన పిల్లరా. మరి Bible Wisdom Academy బేరన్ అని మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే BW academy channel subscribe చేసుకోండి. మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. మనమందరము మనకు కలిగిన మహిమను సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాలి. ఆ సువార్తను ప్రకటించాలంటే బైబిల్లోని ఆత్మ సంబంధమైన సంగతులు ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూసుకుంటూ మన ఆత్మీయ ప్రయాణమును సరిదిద్దుకుంటూ మనమందరము దేవునికి మహిమ తెచ్చే వారంగాను ఘనత తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం. ఇంతవరకు చెప్పబడిన లేఖనాలు ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. ఆమెన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు. ప్రార్థన చేసుకుందాం పిల్లరా. పరలోకమందున మా తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. ఇంతవరకు సజీవులుగా ఉంచి నీ కృపలో కాపాడుతూ భద్రపరుస్తూ మరి ధర్మశాస్త్ర సంపూర్ణ వివరణ అనే మరి పాఠంలో 31 పాఠాలు సుమారు నేర్చుకొని మరి అనేకులకు మరి నేర్చుకోవడానికి, మరి అనేకులు నేర్చుకోవడానికి, మరి అనేకులు మేము వాక్యము తెలుసుకొని వాక్య ప్రకారంగా జీవించి సువార్తను ప్రకటించడానికి దేవుడిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ భాగ్యాన్ని అనేకులకు పంచడానికి ఇచ్చిన గొప్ప ధన్యత భాగ్యమును బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. మరి సహోదరులందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు. పిల్లరా, ఇలాంటి అంశాలు మీరు వినాలనుకుంటే BW academy channel subscribe చేసుకోండి. అలాగే Bible Wisdom Academy బేరాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి. మరి మనమందరము దేవుని చిత్తాన్ని నెరవేర్చి దేవునికి మహిమ తెచ్చే వారంగా ఉంటూ ముందుకు సాగుదాం. ఇంతవరకు మరి చెప్పబడిన ప్రతి ఒక్క వాక్యమును ప్రతి ఒక్కరి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయును గాక. ఆమెన్. అందరికీ వందనములు, దేవునికి స్తోత్రాలు.